హలో అందరికీ, welcome back to my channel Kalyani's Miniworld. చాలా రోజులు అయిపోయింది ఛానల్లో వీడియో పెట్టి, కొంచెం బిజీ ఉండడం వల్ల, పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో మ్యారేజెస్, రిలేటివ్స్వి, ఫ్రెండ్స్వి ఉండడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది అనమాట వీడియో పోస్ట్ చేయడము. షూట్ చేయట్లేదు అనమాట అసలు టైం సరిపోక. సో మొత్తానికి ఇవాళ పెట్టాలి అని ఫిక్స్ అయిపోయి ఇంకా ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇదేంటి అంటే అందరు లేడీస్కి యూజ్ అయ్యే వీడియో. అదేంటి అంటే శారీ ఫోల్డింగ్ అనమాట. శారీ ఫోల్డింగ్లో ఏముంది, అందరికీ వచ్చు కదా అని అనుకోవద్దు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది. అదేంటి అంటే కుచ్చులు, శారీ కుచ్చులు ఇవాళ రేపు అందరు చీరలకు వేసుకుంటున్నారు కదా. సో అందరు వేసుకుంటున్నారు కానీ ఫోల్డింగ్ మాత్రం నార్మల్ ఫోల్డింగే చేసేసుకుంటున్నారు, జనరల్గా శారీస్ ఫోల్డ్ చేసుకున్నట్టు. సో అలా చేసుకోవడం వల్ల కుచ్చులు ఖరాబ్ అయిపోతాయి. ఎందుకు అంటే అవి సైడ్కి వచ్చేస్తాయి కదా ఫోల్డింగ్ చేసినప్పుడు. సో అలా రావడం వల్ల అవి బెండ్ అయిపోవడము లేదా ముడతలు అవ్వడము, దాంతోపాటు మనము అన్ని చీరలతో పాటు వీటిని కూడా హ్యాంగర్కి వేసి పెట్టేస్తాం కదా, చీరకి చీరకి టచ్ అవ్వడం వల్ల అవి ముడతలు అయిపోయే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, బెండ్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అలా కాకుండా మనం కొంచెం ఫోల్డింగ్ని చేంజ్ చేసుకొని పెట్టుకున్నాము అంటే ఎన్ని రోజులైనా కూడా కుచ్చులు ఖరాబ్ అవ్వవు అనమాట. నీట్గా ఉంటాయి, స్ట్రైట్గా ఉంటాయి, ముడతలు అవ్వకుండా. అది ఎలా అన్నది నేను ఇవాళ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు మొత్తం అర్థమవుతుందన్నమాట, ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ త్రీ ఫోల్డింగ్స్ ఏవైతే జనరల్గా శారీస్కి చేస్తామో మనము అది నార్మల్గానే చేసుకోవాలి ఈ శారీకి కూడా. సో త్రీ ఫోల్డింగ్స్ తర్వాత కొంచెం మనం మడత మార్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ వరకు అయితే కామన్ ఫోల్డింగ్ మనం జనరల్గా శారీస్ అన్నీ కూడా ఇలానే ఫోల్డ్ చేసుకుంటాం కదా. సో దీని తర్వాత ఏం చేయాలి అంటే ఇలాగా మనము అంటే కొంగు బయటికే పెట్టుకోవాలి అని ఏం లేదు, జనరల్గా నేనైతే అలా ఫోల్డింగ్ చూపిస్తున్నాను నీట్గా అర్థమవుతుంది అనేసి. సో ఇలా చేసుకున్న తర్వాత మనం నార్మల్గా ఏం చేస్తాము అంటే మళ్ళీ అవి కూడా టూ జాయింట్స్ని జాయిన్ చేసేస్తాం ఇలాగా. బట్ ఇలా చేసుకోవద్దు అనమాట. ఇలా చేసుకోకుండా ఏం చేయాలంటే పైన వచ్చే మడతని కింద మడతని జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము అన్నీ నీట్గా స్ట్రైట్గా ఉన్నాయా ఫోల్డింగ్స్ అన్నది అన్నీ చెక్ చేసేసుకొని దాని తర్వాత ఏం చేయాలంటే పైన ఎడ్జ్ని కింద ఎడ్జ్ని జాయిన్ చేయాలి. జనరల్గా పైన ఉన్న టూ ఎడ్జెస్ని జాయిన్ చేస్తాం కదా, అలా కాకుండా పైన ఎడ్జ్ అండ్ కింద ఎడ్జ్ అవి రెండు జాయిన్ చేస్తే మనకి ఏమవుతుందంటే కుచ్చులు అనేది కింది వైపు వచ్చేస్తాయి, లేకపోతే సైడ్కి వస్తాయి. జనరల్గా నార్మల్ ఫోల్డింగ్లో ఇలా చేస్తే ఏమవుతుంది అంటే కిందికి వచ్చేస్తాయి. సో అలా కిందికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకోవడమే, అది ఆ పైన ఉన్న టూ ఎడ్జెస్ని జాయిన్ చేసుకోవాలి ఇప్పుడు. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే కుచ్చులు అనేది మనకి కిందికి వస్తాయి. సో అలా కిందికి రావడం వల్ల వేరే శారీస్కి టచ్ అవ్వడం కానీ ముడతలు అవ్వడం కానీ ఫోల్డింగ్స్ అవ్వడం కానీ ఉండదన్నమాట. నీట్గా ఎలా వేసిన కుచ్చులు అలాగే ఉంటాయి ఎన్ని రోజులైనా కూడా. సో మనము నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట ఇలా ఫోల్డింగ్స్ చేసుకుంటే శారీని. సో ఇలా వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ని హ్యాంగర్కి వేసేసుకోవడమే, అది కూడా చూపిస్తాను సో that మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఇలా హ్యాంగర్ తీసుకుంటాం కదా, మా నార్మల్గా అల్మార్లలో కానీ లేదా కబోర్డ్లో పెట్టుకుంటాము. కంపల్సరీగా కుచ్చులు వేసుకున్న చీరని హ్యాంగర్కే వేసుకోవాలి. నార్మల్గా ఫోల్డింగ్ చేసేసి అలా డైరెక్ట్గా పెట్టేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఖరాబ్ అయిపోతాయి కుచ్చులు. మనం ఎంతో కొంత అమౌంట్ పెట్టి వేయించుకుంటాం కదా, మనం వేయించుకున్న అమౌంట్ అంతా వేస్ట్ అయిపోతాయి వాటిని నీట్గా మెయింటైన్ చేసుకోకపోతే. సో ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం హ్యాంగర్కి కనుక వేసుకున్నామంటే మనం ఎన్ని రోజులైనా కూడా ఆ కుచ్చులు అనేది ఖరాబ్ అవ్వవు, నీట్గా ఉంటాయి అన్నమాట. సో మీకు ఎలా అనిపించింది వీడియో? హెల్ప్ అయిందా? మీకు నచ్చిందా లేదా? మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే మీకు ఎలా అనిపించింది వీడియో, మీకు హెల్ప్ అయితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ రాసి అండ్ అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? అందరు లేడీస్కి యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అని అనుకొని చేశాను. మీకు కనుక హెల్ప్ అయింది, యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.